ప్రభాస్ బాహుబలి సినిమాతో ఒక్కసారిగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నాడు. దేశం మొత్తం కూడా స్టార్ హీరోగా ఎదిగాడు. ప్రభాస్ రాకముందు బాలీవుడ్, ప్రభాస్ వచ్చిన తర్వాత బాలీవుడ్ అన్నట్లుగా తయారైంది. ముఖ్యంగా ఈ బాహుబలి సినిమాతో ప్రభాస్ బాలీవుడ్లోకి అడుగు పెట్టిన తర్వాత తెలుగు సినిమా పరిశ్రమ జీవితం కూడా మారిపోయింది. తెలుగు సినిమా పరిశ్రమ పూర్తిగా మారిపోయి ఇప్పుడు బాలీవుడ్ పై దండయాత్ర చేస్తుంది ఒక్క ప్రభాస్ అనే కటౌట్ తో. ఈ రోజు అందరు హీరోలు కూడా పాన్ ఇండియా హీరోలు అయిపోయారంటే అది ప్రభాస్ కున్నటువంటి కెపాసిటీ. ఆ క్యాపబుల్ ని బట్టి ఇప్పుడు బాలీవుడ్ లో ప్రభాస్ సినిమాలే కాదు, తెలుగు సినిమాలు కూడా ఆడేస్తున్నాయి. ఇది తెలుగు సినిమా అంటే ప్రభాస్ సినిమా అన్నట్లుగా అయిపోయింది ఇప్పుడు. అలాంటిది ప్రభాస్ అంటే ఎన్నో సినిమాలు నటించాడు, కానీ అందులో కొన్ని ఫ్లాపులు కూడా ఉన్నాయి. అయినా సరే బాలీవుడ్ లో మాత్రం కలెక్షన్లు ఎక్కడా తగ్గలేదు. అందుకే నిర్మాతలు ఈ రోజు ప్రభాస్ కి 200-300 కోట్లు రెమ్యునరేషన్ ఇచ్చి కూడా పెట్టుకుంటున్నారంటే ఆ క్యాపబుల్ ఉంది కాబట్టి. అలాంటి ప్రభాస్ ఎన్నోసార్లు భారతదేశంలో విపత్కర పరిస్థితులు వచ్చిన ప్రతిసారి తన వంతుగా స్పందించాడు. ముఖ్యంగా హుద్హుద్ సమయంలో కావచ్చు, లేకపోతే మొన్న కరోనా సమయంలో భారత ప్రభుత్వానికి 3 కోట్లు ఇచ్చాడు. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా కోటి కోటి చొప్పున ఇచ్చాడు. అలాగే మొన్న కేరళలో వరదలు వస్తే 2 కోట్లు ఇచ్చాడు. అలాగే మరికొన్ని ఆంధ్రప్రదేశ్కి వరదలు, అలాగే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి కదా తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి వరదలు వచ్చాయి కదా మొన్న కిందట సంవత్సరం వచ్చాయి, ఇంకా సంవత్సరం కూడా కాలేదు. ఆ సమయంలో కూడా తెలంగాణకి 50 లక్షలు, ఆంధ్రప్రదేశ్కి 50 లక్షలు ఇచ్చాడు. అలాగే మరికొన్ని ప్రాంతాల్లో కూడా వరదలు వచ్చినప్పుడు కొంత రిలీఫ్ ఫండ్ ఇచ్చాడు. పూణేలో కూడా వరదలు వచ్చినప్పుడు 25 లక్షల రూపాయలు ఇచ్చాడు. దేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ విపత్కర పరిస్థితులు వచ్చినా ప్రభాస్ తన వంతుగా, అంటే నేను సైతం అన్నట్లుగా కూడా ఎప్పుడు ప్రవర్తిస్తుంటాడు. అయితే ఇప్పుడు మరొక వార్త ఏంటంటే ఇండియన్ ఆర్మీకి, అంటే ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ఈ ఉద్రిక్తతల వేళ మన భారత ఆర్మీకి అయితే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లకి ఎంత ఖర్చు అయితే అంత భరిస్తానన్నట్లుగా చెప్పినట్లయితే తెలుస్తుంది. ఇది బయటికి తెలియకుండా లోపాయికారంగా జరుగుతున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఆయన కాంపౌండ్ నుంచి మాత్రం ఎలాంటి ప్రకటన విడుదల అవ్వలేదు. మరి ఇది కావాలనే చెప్పలేదా, లేకపోతే లోపాయికారంగా ఉండాలని బయటికి తెలియకూడదు అంటే ఆర్మీకి చేసింది కూడా ఒక సహాయం బయటికి తెలియకుండా బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లకి ఎంత అయితే అంత ఖర్చు పెడతాడు ప్రభాస్ అన్న విధంగా అయితే బయటికి తెలుస్తుంది. అయితే ఫిలిం నగర్ విషయంలో వరకు చూసుకున్నట్లయితే ఇందులో వాస్తవం ఉందని తెలుస్తుంది, కానీ ఆయన కాంపౌండ్ నుంచి మాత్రం ఎటువంటి ఇది రాలేదు, అంటే న్యూస్ అయితే రాలేదు. ఒకవేళ బహుశా బయటికి తెలియకుండా చేస్తున్నారేమో.